ఇప్పుడే అందిన వార్త, 18 నెలలు జైలు శిక్ష ఖరారు, తెలుగు రాష్ట్ర ఎమ్మెల్యేకు హైకోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. శిరోముండనం కేసులో వైసీపీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులకు న్యాయస్థానం శిక్ష విధించింది. విశాఖ న్యాయస్థానం ఈ మేరకు తీర్పునిచ్చింది. తోట త్రిమూర్తులు పాటు మరో ఆరుగురికి ఈ కేసులో 18 నెలల జైలు శిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. అంటే త్రిమూర్తులకు జైలు శిక్షతో పాటు 2,50,000 జరిమానా కూడా విధించింది. తోట త్రిమూర్తులు ప్రస్తుతం మండపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ తరుణంలో విశాఖ న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు ఆయనకు ఇబ్బంది కలిగించేలా ఉంది. 28 ఏళ్ల క్రితం 1996 డిసెంబర్ 29న కోనసీమ జిల్లాలో రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో ఐదుగురు దళితులను హింసించడంతో పాటు ఇద్దరికి శిరోముండనం చేశారన్న దానిపై కేసు నమోదైంది. దాదాపు 28 ఏళ్ల పాటు కేసు నడిచింది. ఇటీవల విచారణ పూర్తి కావడంతో తీర్పు రిజర్వ్ చేసింది. నేడు న్యాయస్థానం ప్రకటించింది. అప్పట్లో ఈ వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో సంచలనమే సృష్టించింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. Thanks for watching.